ఇన్ని ఇచ్చినా అని చెప్పుకుంటున్నా కూడా దాంట్లో కూడా ఒక రకమైన హ్యాపీనెస్ ఎక్కడ కనిపించలేదు జనాలకి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆయన నేను చెప్తున్నారు, ఇది ఎక్కడ ప్రాబ్లం అసలు, నాకు మినిమం 2 గంటల టైం ప్రతిపక్ష హోదా కింద, దాని గురించి మనం వస్తామండి. బట్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే ఆయన మాట్లాడుతున్నారు, ఎవరన్నా ఒకడు 10th pass అయ్యాను నేనేం చేయలేకపోతున్నానంటే స్కిల్ డెవలప్మెంట్ తీసుకురావాలి, కోర్సెస్ ఆఫర్ చేయాలి, so he should grow better. కానీ ఈయనేం చేశారో తెలుసా అండి, వాలంటీర్ల కింద నేను ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాను. వాలంటీర్లు ఆరియో కార్యకర్తాస్, వాలంటీర్లు ఒక ఉద్యోగమా? వాలంటీర్లు ఎవరన్నా వచ్చి సంక్షేమం కోసం పాటుపడిన వాళ్ళేనా? కరెక్ట్గా పలికానండి నేను ఇప్పుడు. సో ఇలాంటి పాటుపడిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారా? వాలంటీర్లు డెవలప్ చేశాను అని చెప్పుకుంటుంటే రాష్ట్రం ఏమవ్వాలండి? ఇంకా జాబ్ క్రియేట్ చేశాను అంటే ఏ రకంగా జాబ్ క్రియేట్ చేశారు? ఇలా ఫైబర్ నెట్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ వీళ్ళ ఇంట్లో పనిచేసేవాళ్ళు, వాళ్ళకి జీతాలు గవర్నమెంట్ ఇచ్చుకోవాలని చెప్పి జీవి రెడ్డి క్వశ్చన్ చేశారు మొన్న. ఇంకా వాళ్ళని పేరోల్లోంచి తీయట్లేదు ఏంటని చెప్పి. ఇది మీరు క్రియేట్ చేసిన ఎంప్లాయ్మెంట్, మీకు సేవలు చేసేవాళ్ళని. Every employment you have created is only to benefit your party and your pocket. ఇంటిళ్ళలో మనుషులకు సర్వేలాగా పంపించి, ఇళ్లలో పంపించి వాళ్ళ వివరాలు తెలుసుకుని దీంట్లో మనకి ఓట్లు వేసే వాళ్ళు ఎవరు, అదర్ సైడ్ ఓట్లు అయిన వాళ్ళు ఎవరిని మనం ఎలా హింసించాలి అని పక్కా ప్రణాళికతో ఉద్యోగాలు ఇచ్చి క్యాంప్గా పెట్టి ఒక ప్రభుత్వాన్ని ఫామ్ చేసి, ఆ ప్రభుత్వం అరాచకం అంటారు, అరాచకాన్ని ఫామ్ చేసి రాష్ట్రాన్ని నాశనం చేసిన సో కాల్డ్ పథకాలు అవి. Now when coming to development, రియల్గా మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి స్టేట్ డెవలప్ చేయడానికి. లులు మాల్, లులు మాల్ని ఎందుకు తరిమేశారు? లులు మాల్ వచ్చుంటే కనీసం ఏరియా వైజ్ డెవలప్మెంట్ ఉండుండేది. జిఎస్టీ రూపాయలు ట్యాక్స్ వచ్చేసాయి మీకు, tax GST of course on every purchase. ఇదంతా కాకుండా ఎంప్లాయ్మెంట్ ఎంతమంది క్రియేట్ అయి ఉండేది? అబ్బాయి మాకు లులు మాల్ వద్దు, తరిమేయాలి. అండ్ సజ్జల ఎంత గొప్పగా చెప్తాడంటే అమర్ రాజా బ్యాటరీస్ని మేమే పంపించేసాం, తరిలేసాం, తోలేసాం ఇక్కడి నుంచి అని చెప్పి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయారు. అమర్ రాజా మీద అంత కక్ష ఎందుకు? అంత కక్ష ఎందుకు జగన్ నీకు? డెవలప్మెంట్ ఉండుండేది కదా, నువ్వేం చేయకపోయినా డెవలప్మెంట్ ఉండుండేది కదా, వచ్చుండే కదా.
కనీసం ప్రైవేట్ ఉద్యోగాలన్నా దొరుకుండేవి.
వద్దు, ఎవడు పైకి రాకూడదు. యువత అనేవాడు ఖచ్చితంగా వాలంటీర్ కింద పనిచేయాలి, ఫైబర్ నెట్లో మహిళల్లో పనిచేయాలి, లేకపోతే మా ప్రభుత్వం కింద పనిచేయాలి, మాకు పనిచేయాలి. రకరకాల స్లాంగుల్లో నీ కిందే పనిచేయాలి తప్ప వాడికి వాడు పైకి రాకూడదు. భవిష్యత్ అనేది ఉండకూడదు యువతకి. దాని తర్వాత కియా ఇండస్ట్రీస్ వాళ్ళని వచ్చి రాగానే ఎంత బెదిరించారండి. వాళ్ళు ఏమనుకున్నారు, బాబోయ్ పెట్టిన యూనిట్ ఒకటి ఉంటే చాలు, యాన్సిలరీ యూనిట్స్ అన్ని వేరే స్టేట్కి వెళ్ళిపోయారు. నీ మీద అంత ముద్దే ఉంటే నీ రాష్ట్రానికే వచ్చేవాళ్ళుగా, ఎందుకు రాలేదు? ఈ రకంగా చూసుకుంటే జాకీ కంపెనీ కూడా వెళ్ళిపోయింది. అంటే డ్రైయర్లు బనీళ్ళు కూడా ఈ స్టేట్లో మాకు వద్దు అని చెప్పి ఏం వేసుకోవాలి, గోచీలు కట్టుకు తిరగాలి యువతంతా. ఇంకా నువ్వు ఉంటే ఇదంతా మాకు వద్దండి. మేము చేసిన సంక్షేమం ఏంటో తెలుసా అండి, సినిమాలు తీసుకొచ్చి 20 రూపాయలు చూపిస్తాం. ఏం సంస్క్లేమో, చాలా గొప్ప సంస్క్లేమం ఇతను తీసుకొచ్చిన పథకాలు నిజంగా అండి. అంటే మేము ఎంటర్టైన్మెంట్ మాత్రం కామన్ మ్యాన్కి తీసుకెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి నినాదం చాలా గట్టిది. మీరేమనుకుంటున్నారు? నవ్వారా లేదా? ఏడ్చారా లేదా? అవన్నీ సినిమాల్లో ఉండే అయ్యే కదా. దాన్ని మీ జీవితాన్ని 2 నిమిషాలు షోలేసి మీకే చూపించి మీ దగ్గర 20 రూపాయలే తీసుకున్నాడు.
సో నవరసాలు పండించారా 5 ఏళ్ళలో?
చాలా అది నవరత్నాలు కాదండి. ఈ గవర్నమెంట్ జనాల్ని ఏడిపించి ఏడిపించి జనాలు పిచ్చోళ్ళు అయిపోయారండి ఒక రకంగా.